హలో ఫ్రెండ్స్, నేను Rajiv erram. ఇవాళ తెలుగు మీడియాలో బాగా వైరల్ అవుతున్న కొన్ని న్యూస్ని మళ్ళీ తీసుకొచ్చాను. సో సోషల్ మీడియాతో పాటు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా ఈ కథనాలు బాగా బాగా వైరల్ అవుతున్నాయి. అవేంటో ఒకసారి చూద్దాం. వేణుస్వామి మీ అందరికీ తెలుసు, ప్రముఖ జ్యోతిష్కుడు, సినిమా సెలబ్రిటీలు అలాగే రాజకీయ నాయకుల జీవితాలతో ఆడుకుంటున్న ఈ స్వామి. అయితే ఈ వేణుస్వామికి ఇప్పుడు టైం వచ్చింది, అదే కటకటాలు ఊచలు లెక్కబెట్టే సమయం వచ్చిందని కథనాలు అయితే వేస్తున్నారు. ముఖ్యంగా జ్యోతిష్యుడు వేణుస్వామికి షాక్, ఆయనపై కంప్లైంట్. మరి కంప్లైంట్ ఎవరు చేశారు ఏంటనేది చూస్తే, నాగ చైతన్య శోభిత ధూళిపాళ్ళ నిశ్చితార్థం తర్వాత ఈయన వీళ్ళ వ్యక్తిగత జీవితం గురించి కామెంట్ చేస్తూ ఒక వీడియో చేశాడు. ఆ వీడియోలో శోభిత అలాగే నాగ చైతన్య వీళ్ళు పెళ్లి చేసుకున్నా కూడా ఎక్కువ రోజులు కలిసి కాపురం చేయలేరు, విడిపోతారు, వీళ్ళ పెళ్లి పెటాకులు అవుతుందంటూ ఆయన చేసిన కామెంట్ పైన చాలామంది రియాక్ట్ అయ్యారు. అలాగే అక్కినేని ఫ్యాన్స్ అయితే దీన్ని చాలా చాలా సీరియస్గా తీసుకున్నారు. ఇక వాళ్ళే కాకుండా సామాన్య జనాలు కూడా మాట్లాడుకుంటుంది ఏంటంటే, అసలు నువ్వు మనిషివేనా, నీకు కనీస మానవత్వం ఉందా, వాళ్ళు పెళ్ళే చేసుకోలేదు, చేసుకోకముందే వాళ్ళు విడిపోతారు, వాళ్ళ పెళ్ళి పెటాకులు అవుతుందని ఎట్లా మాట్లాడతావు అని చెప్పేసి చాలామంది ఆయన పైన చాలా దారుణంగా రియాక్ట్ అవుతున్నారు. అయితే తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన ఫిల్మ్ జర్నలిస్టులు అలాగే తెలుగు డిజిటల్ మీడియా అసోసియేషన్ వాళ్ళు ఏం చేశారంటే, ఈయన పైన ఒక కంప్లైంట్ని అయితే పోలీస్ కమిషనర్ అలాగే డైరెక్టర్ జనరల్ జనరల్ ఆఫ్ పోలీస్తో పాటు మహిళా కమిషన్ను కూడా వాళ్ళు ఆశ్రయించారు. ఆయన పైన కేసు అయితే పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి ఈ వేణుస్వామి మీద ఫిర్యాదు చేయాలని నిర్ణయించుకున్నట్లు Telugu film digital media association ప్రధాన కార్యదర్శి వైజే రాంబాబు అయితే చెప్తున్నారు. మేము ఆయన పైన కేసు పెడుతున్నాము. ఎందుకు ఏంటంటే ఇదే, ఆయన ప్రముఖుల జీవితాలతో ఆడుకుంటున్నాడు. ముఖ్యంగా చూస్తే గత కొన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి ఇటు రాజకీయ ప్రముఖులు అలాగే తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన ప్రముఖుల వ్యక్తిగత జీవితాల్ని బహిరంగంగా బయటకు చెప్తా ఉన్నాడు. జ్యోతిష్యులు అంటే ఏం చేయాలి? ఇప్పుడు నీ గ్రహాలు లేకుంటే శని రాశుల గురించి ప్రతిరోజు ఉదయం అన్ని మీడియా మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ప్రముఖ జ్యోతిష్కుడు కానీ ఎవరైనా స్వామీజీ కూర్చొని ఈ గ్రహాలు అటు తిరుగుతున్నాయి, ఇటు తిరుగుతున్నాయి, ఈ రాశుల వాళ్ళకు అది జరుగుతుంది ఇది జరుగుతుందని చెప్తున్నా, అంతవరకు బాగుంటుంది. కానీ ఈయన చేసేది ఏంటంటే వ్యక్తిగత జీవితాలు.
వాళ్ళు వాళ్ళు వచ్చి నన్ను అడగకముందే వాళ్ళకు సంబంధించిన జీవితాల గురించి ఇలా బహిరంగంగా చెప్పడం ఎంతవరకు కరెక్టు? ఒకరి వ్యక్తిగత జీవితాన్ని బజార్లకు ఇచ్చడం ఎంతవరకు కరెక్ట్? వాళ్ళ సెలబ్రిటీలు అయినంత మాత్రాన వాళ్ళ లైఫ్ల గురించి మనం బయట మాట్లాడాలా? అదే ఇతను చేస్తుంది. చాలా సంవత్సరాల నుంచి వెళ్ళి తప్పుడు సమాచారాన్ని జనాల్లోకి పంపిస్తూ, ముఖ్యంగా చూస్తే ఇప్పుడు వాళ్ళు పెళ్లి చేసుకోబోతున్నారు, ముందే వాళ్ళకి వీళ్ళు విడిపోతారనే ఒక మాట చెప్తే వాళ్ళ సబ్ కాన్షియస్ మైండ్లో అదే నాటకపోతుంది, మేము విడిపోతాం, ఏ చిన్న తప్పు జరిగినా పలానా వేణు వేణుస్వామి చెప్పాడు కదా అది నిజమే జరగబోతుందేమో. ఇలా ఇతను వాళ్ళ మైండ్ సెట్తో ఆడుకుంటూ ఇతను ఫేమస్ అవ్వాలని చూస్తున్నాడు. ముఖ్యంగా చూస్తే ఇతను చేసిన కొన్ని కామెంట్లు చాలా చాలా తప్పులు జరిగినాయి చెప్తాను. రీసెంట్గా మీ అందరికీ తెలుసు, సన్ రైజర్స్ హైదరాబాద్ కప్పు గెలుచుకుంటుందని బల్లగుద్ది చెప్పాడు. ఏమైపోయింది? Runners up. ఫైనల్కి ముందు చెప్పాడు ఇవాళ ఫైనల్లో వీళ్ళే గెలుస్తున్నారని, రన్నర్స్కి వచ్చారు. ఇక తెలుగు రాజకీయాల్లో ఇద్దరు చంద్రుల్లో ఒక చంద్రుడు ఒక చంద్రుడు గుటుక్కుమంటాడు అన్నాడు. అది ఎప్పుడో చెప్పాడు, అది కాలేదు. అంటే ఎవడో ఒకడు పోవాలనే ఈయన ఉద్దేశం. తర్వాత చూస్తే జగన్మోహన్ రెడ్డి ఈసారి తొంభై ఆరు నుంచి నూట ఎనిమిది సీట్లు గెలుచుకోబోతున్నాడు, మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి అన్నాడు. ఏమైంది? పదకొండు సీట్లకు పరిమితమయ్యాడు. ఇక pawan kalyan గారికి జీవితంలో రాజయోగం లేదన్నాడు. ఏమైంది? ఆయన ఉప ముఖ్యమంత్రి అయ్యాడు. చంద్రబాబు నాయుడు అస్సలు రాజ ఇక రాజకీయ యోగం అయిపోయింది, ఆయనది అయిపోయింది, ఆయన కెరియర్ క్లోజ్ అన్నాడు, మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యాడు. ఇక అలా చూస్తే బీఆర్ఎస్ మళ్ళీ అధికారంలోకి వస్తుంది, కేటీఆర్ ముఖ్యమంత్రి అన్నాడు, బల్లగుద్దు మరీ చెప్పాడు, రాసుకోండి అన్నాడు. ఏమైంది? కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. అసలు రేవంత్ రెడ్డి అనే వ్యక్తికి అసలు రాజకీయ యో యోగమే లేదన్నాడు. ఏమైంది? ముఖ్యమంత్రి అయ్యాడు. ఇలా ఆయన చెప్పినవన్నీ తప్పులే. సమంత నాగ చైతన్య విషయంలో ఒక్కటి పేలింది. ఇంకా అప్పటి నుంచి వెళ్ళి ప్రతీది నేను చెప్పిందల్లా జరుగుతుందంటూ జనాలను, సినిమా సెలబ్రిటీలను అందరినీ తప్పుదోవ పట్టిస్తూ ఇలా చేస్తున్న అతని పైన కేసు పెడుతున్నారు. తెలుగు ఫిల్మ్ జర్నలిస్ట్ అసోసియేషన్తో పాటు Telugu film digital media association కూడా ఆయనపై కేసు కూడా పెడుతున్నారు. ఇది ఇలా చేస్తే కానీ ఇలాంటి వాళ్ళకు బుద్ధి రాదు. మరి ఇప్పటికైనా మారతాడా అంటే మారట్లేదు. ఎందుకంటే చూస్తే మొన్న ఎన్నికల తర్వాత జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత ఇకపై నేను ఈ రాజకీయాల గురించి, తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తుల గురించి నేను మాట్లాడను అన్నాడు. మళ్ళీ మాట్లాడాడు, ఇప్పుడు బుక్ అయిపోయాడు. ఇది సంగతి. కొడాలి నాని ఆయన కేసులన్నీ తిరగదోడుతున్నారట. ఇది అన్ని మీడియా సంస్థల్లో దీనిపైన పెద్ద ఎత్తున వైరల్ అవుతూ ఉంది. గత నాలుగైదు రోజుల నుంచి వెళ్ళి ఇతని పైన న్యూస్లు అన్ని వెబ్సైట్లలో రాస్తూ ఉన్నారు. ముఖ్యంగా చూస్తే కొడాలి నాని క్యాసినో, అప్పుడు సంక్రాంతికి ముందు క్యాసినో పెట్టాడని, నిర్వహించాడని, అందులో ప్రధానంగా ఇతనే ఇతని పేరే వినబడింది కాబట్టి ఇతని పైన ఇప్పుడు ఆ క్యాసినో కేసును కూడా బయటకు తవ్వుతున్నారు ఈ తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత. ఇది కాకుండా తెలుగుదేశం పార్టీ ప్రధాన ఆఫీస్ను ఆఫీస్ పైన దాడి చేయడంలో ఈయనే ప్రధానమైన వ్యక్తి. ఆ రోజున తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యాలయం పైన చాలామంది వ్యక్తులను గుండాలు వేసుకొని వచ్చి ఆ రోజు పెద్ద ఎత్తున దాడి దాడికి దిగి అక్కడున్న ఫర్నిచర్ అంతా ధ్వంసం చేశారు. ఆ కేసు కూడా ఇప్పుడు తిరగదోడుతున్నారు. ముఖ్యంగా ఇప్పుడు ప్రస్తుతానికైతే ఆయన పోలీసులకు దొరకకుండా తిరుగుతున్నాడంట. దీనిపైన కేసు అయితే పాత కేసులన్నీ తిరగదోడుతూ ఉచ్చైతే బిగిస్తున్నట్లుగా అన్ని వెబ్సైట్లు అయితే దీనిపైన రాస్తున్నారు. ముఖ్యంగా ఆ క్యాసినో విషయం, అలాగే ఈయన ముఖ్యంగా ఆయన పైన ప్రధానంగా ఆరోపణ ఏంటంటే రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున టీడీపీ ఆఫీస్పై దాడి చేసిన దానిపైనే ఆయనను ప్రధానంగా ఆయనను పట్టుకోవాలని చూస్తున్నట్లుగా వార్తలు అయితే రాస్తున్నారు. ఇది కాకుండా వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత విచ్చలవిడిగా మాట్లాడుతూ అసలు రాజకీయాల్లో ఇలాంటి దరిద్రమైన భాష ఎవడైనా మాట్లాడతాడంటే ఈయననే మాట్లాడతాడు, మరి ఈయన ఈయన వల్లనే రాజకీయాలు గబ్బు పట్టాయి అనేది కూడా చాలామంది మాట్లాడుకుంటారు. సో ఇది ప్రధానంగా అన్ని వెబ్సైట్లు అయితే ఇవాళ మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు నేను దగ్గర దగ్గర ఏడెనిమిది వెబ్సైట్ చూస్తే అన్నింటిలో ఈ కథనాలు అయితే కనబడ్డది. ఇది ఇక నెక్స్ట్ కంటెంట్ చూద్దాం. మీ అందరికీ తెలుసు, సోషల్ మీడియా వచ్చిన తర్వాత విచ్చలవిడితనం ఎక్కువ అయిందన్న విషయం మీ అందరికీ తెలుసు. సోషల్ మీడియాలో మనం వీడియోలు చేసో లేదంటే మనకున్న తెలివితేటల్ని మనకున్న నాలెడ్జ్ని ప్రజలకు చెప్పి ఆ విధంగా వ్యూస్ రాబట్టడం కోసం అందరూ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. నేను జర్నలిస్ట్గా నా నాకు సంబంధించిన తెలిసిన విషయాలు నేను చెప్తూ ఉంటాను. కొందరు బాగా అద్భుతమైన కర్రీలు వంటలు వండే వాళ్ళు కూడా వాళ్ళ సంబంధించిన వీడియోలు చేస్తూ ఇంకా రకరకాలుగా తెల్ వాళ్ళకున్న నాలెడ్జ్ని జనాలకు చెప్పే ప్రయత్నం, చూపించే ప్రయత్నం చేస్తున్నారు. అంతవరకు బాగానే ఉంది. కానీ దాన్ని కూడా తప్పుదోవ పట్టించే కొంతమంది ఉంటారు. అలాంటిదే ఇప్పుడు ఈ కంటెంట్. వ్యూస్ కోసం నెమలి నెమలి కర్రీని అంటే చికెన్ కర్రీ వండి నెమలి కర్రీగా జనాల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేశాడు. ఇది ఎక్కడ జరిగిందంటే సిరిసిల్ల సంబంధించిన వ్యక్తి సిరిసిల్లాలో జరిగిన కంటెంట్ ఇది. కొన్ని రోజుల నుంచి వెళ్ళి శ్రీ టీవీ అనే ఒక పేరుతో వంటలు అవి ఇవి చేస్తూ ఉన్నాడు. సో ఇతను మరి వ్యూస్ రాబట్టాలనే ఉద్దేశంతోనే చేసినట్లుగానే కనబడుతుంది. దాని వెనకాలైతే అదే కనబడుతుంది. ఎందుకంటే పోలీసులు ఈ వీడియోని పెట్టిన తర్వాత ఎవరో పోలీసులు కంప్లైంట్ చేశారు, అసలు నెమలి అనేది మన జాతీయ పక్షి, దాన్ని పట్టుకోవడం అనేదే పెద్ద నేరం, అలాంటిది దాన్ని వండి దాన్ని ఎలా వండాలి ఏంటని చూపించారంటే ఇంకా అది అయిపోయినట్టే. కానీ ఈయన అలా చేసిందని నేను అనుకోను. ఎందుకంటే ఇది ఏదో నాటుకోడి వండి ఉంటాడు, వండి చేసి ఉంటాడు, ఎగ్జాక్ట్ అలాగే అనిపిస్తుంది. పోలీసులు కూడా ఆ తర్వాత అతను ఎక్కడ వండాడు ఏంటనేది మొత్తం చూస్తే, వెరిఫికేషన్ చేస్తే కోడికలు మాత్రమే దొరికాయి, కర్రీ కూడా కోడి లాంటి కర్రీ అని చెప్తున్నారు. మరి దాన్ని టెస్ట్లకైతే పంపించారు. మరి నేను అనుకోవడం, నాకు తెలిసి నేను సేకరించిన సమాచారం ప్రకారం అయితే కోడి కూర వండే నెమలి కూర అన్నట్టుగా ఆయన బిల్డప్ ఇచ్చి దీనివల్ల వ్యూస్ బాగా వస్తాయని చేశాడు. అసలు ఆయనకు తెలియక కాదు, అతను తెలియక చేసింది కాదు, కేవలం జనాలని అట్రాక్ట్ చేయడం. నెమలి కూర వండాడంటే అరే ఇది నెమలి కూర ఎలా వండుతాడు, ఇది జాతీయ పక్షి కదా, దీన్ని పట్టుకోవడమే పాపం కదా, మరి అలాంటిది ఎలా వండాడని జనాలు చూస్తారు, వైరల్ అవుతుంది, మహా అయితే లోపలికి వెళ్ళి రావచ్చు అనే ఉద్దేశంతో చేసిన కంటెంట్ ఇలా తయారయ్యారు చాలామంది. ఇక నెక్స్ట్ కంటెంట్ చూస్తే కవితకు సుప్రీం కోర్టు షాక్, మధ్యంతర బెయిల్పై ట్విస్ట్ అని చెప్పేసి ఇవాళ ఇది ప్రధానమైన న్యూస్. ముఖ్యంగా telangana కు సంబంధించి అన్ని పోర్టల్స్లో, అన్ని మీడియా సంస్థల్లో, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఇది పెద్ద హైలైట్ న్యూస్. ఎందుకంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఈమెను ఈడీ అలాగే సిబిఐ కేసులో ఈమె నిందితురాలుగా ఉంది. మార్చి పదిహేనవ తేదీన ఈమెను అరెస్ట్ చేశారు. అప్పటి నుంచి ఇప్పుడు ఈమె తిహార్ జైల్లో ఉంది. అయితే ఈమె బెయిల్ కోసం చాలాసార్లు ప్రయత్నాలు అయితే చేస్తున్నారు, ముమ్మరంగా చేస్తూ ఉన్నారు, కానీ బెయిల్ అయితే రావట్లేదు. అయితే ఇప్పుడు దర్యాప్తు సంస్థల వాదోపవాదాలు విన్న తర్వాతనే బెయిల్, మధ్యంతర బెయిల్ ఇచ్చే అవకాశం ఉంటుంది. సో మళ్ళీ హియరింగ్ ఇరవైవ తారీఖు వరకు ఇచ్చారు. సో ఇది ఎమ్మెల్సీ కవిత కోసం చాలా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇప్పుడు ఆ telangana లో బీఆర్ఎస్ పార్టీ ఒకవేళ గెలిచుంటే పరిస్థితి ఎలా ఉండదో తెలియదు, కానీ ఓడిపోయారు కాబట్టి ఖచ్చితంగా ఆమెకు ఈ బెయిల్ రావడం అయితే చాలా చాలా కష్టం అవుతుంది. ఇది కూడా ప్రధానంగా ఆమె ఇవాళ అన్ని మీడియా ఛానల్స్ కొన్ని అయితే ముందుగానే కూసాయి, ఇవాళ కవితకు బెయిల్ వస్తుంది బెయిల్ వస్తుంది అని చాలా ఛానల్స్ వేశాయి, కానీ చూస్తే కవితకు బెయిల్ రాలేదు. ఇది పరిస్థితి.